యాకే టిఫిన్ అయిపోయిందా?
ఇదిగోండి అవుతుంది అవుతుంది, పది అయిపోతుందా మరి?
ఎప్పుడు చేస్తావా? పది అవుతుందా? ఆ.
ఇంకో ఏగాలి కదా అన్నీని.
ఉమ్.
అయిపోయింది అయిపోయింది.
ఉమ్.
చికెన్ కర్రీ కూడా అయిపోయింది, అన్నీ రెడీ అయిపోయినాయి.
ఉమ్.
పెట్టేస్తాను ఒక్క నిమిషం.
ఉమ్. పెట్టే బాబు మరి.
వేడివేడిగా గారెడుని నాటుకోడి కూర కూర అదిగో రెడీ అయిపోయింది కూర కూడా.
ఉమ్. ఉమ్. కూరనా? ఉమ్.
ఇంకా మీకు ఇంకా గారెలు వేసేసి వేడివేడిగా చాలా చూసుకోండి.
ఉమ్. ఆ, చాలు.
కర్రీ కూడా వేసి ఇచ్చేస్తాను.
ఉమ్.
ఎమ్మి ఎమ్మి. వారం రోజుల నుంచి లేదు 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 అని ఏడు ఏడు చేస్తున్నారు కదా, ఇవాళ శుభ్రం కొట్టేయండి.
అవును, అలా కొట్టాలి.
వేడివేడిగా పచ్చిమిర్చి
ఉమ్. టీ మర్చిపోకే.
టీ టిఫిన్ మంచి టిఫిన్ పెట్టుకుని టీ అంటారు ఏంటండి బాబా.
టిఫిన్ అవగానే టీ మరి.
ఇదిగో నాటుకోడి కూర చిల్లిగారి టిఫిన్, నిమ్మకాయ పిండుకోండి, సూపర్ ఉంటుంది టేస్ట్.
ఉమ్. అవును. ఉమ్.
హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో టిఫిన్ అవుతే ఇంకోనండి గారెలు అయిపోయినాయి. ఉల్లిపాయ ఉల్లిపాయ అన్నీ వేసి చక్కగా మసాలా గారి కింద వేసాను. నాటుకోడి చికెన్ కర్రీ అండి, నిమ్మకాయ పిండుకుని తింటే హైలైట్. మరి మీ ఇంట్లో సండే స్పెషల్ ఏం చేసుకున్నారో కామెంట్ చేసి.